సమస్యలను త్వరితగతిన సమర్థవంతంగా పరిష్కరించేందుకు ప్రజా దర్బార్ వేదికను ప్రజలు ఉపయోగించుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి అన్నారు. స్థానిక అమరావతి గ్రౌండ్స్లో సోమవారం ప్రజా దర్బార్ను ఏర్పాటు చేశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం వచ్చిన వినతులు నూట డెబ్బై రెండును ఎమ్మెల్యే స్వయంగా స్వీకరించారు. అర్జీలను ఆన్లైన్ నమోదు చేయించి సంబంధిత అధికారులకు పంపించారు. ప్రజల నుంచి వచ్చిన ఆర్జీలను పరిశీలించి సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆయన ఆదేశించారు. రెవెన్యూ, ఇళ్ల స్థలాలు, పెన్షన్లు, విద్యుత్ సమస్యలకు సంబంధించిన అర్జీలు అధికంగా వచ్చినట్లు తెలిపారు. సంబంధిత శాఖల వారికి వెంటనే పంపించి త్వరిత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. హనుమంతునిపాడు మండలం ముప్పై, వెలిగండ్ల మండలం పద్నాలుగు, చంద్రశేఖరపురం మండలం ఇరవై ఒకటి, పెదచెర్లోపల్లి మండలం ముప్పై ఒకటి, పామూర్ మండలం సున్నా తొమ్మిది, కనిగిరి మండలం ముప్పై, కనిగిరి అర్బన్ మునిసిపాలిటీ ముప్పై ఏడు అర్జీలు రావడం జరిగింది. ఈ ప్రజావేదికలో municipal commissioner P Krishnamohan Reddy, T D P పట్టణ అధ్యక్షులు షేక్ ఫిరోజ్, యూత్ అధ్యక్షులు అచ్చాల రవి, మండల పార్టీ అధ్యక్షులు కొండ కృష్ణారెడ్డి, టిడిపి నాయకులు బాలు ఓబుల్ రెడ్డి, గంగవరపు నాగిరెడ్డి, బుల్లా బాలబాబు, ముచ్చుమారి చెంచిరెడ్డి, మితికల శ్రీనివాసులు, చీర్ల నాగార్జున యాదవ్, వివిఆర్ మనోహర్రావు, రాచర్ల వెంకటనారాయణ, ఈదర రవికుమార్, పచ్చవ చంద్రశేఖర్, రహిమాన్, అహమద్, అమ్మిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి, ఈర్ల కిషోర్, బి ప్రసాద్ రెడ్డి, నారపరెడ్డి వెంకట్రెడ్డి, గంజిగుంట శ్రీనివాసులు, కొంగలేటి సూర్యనారాయణ రెడ్డి, నలదిమ్మి కొండారెడ్డి, అట్లా అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.